political vibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, ఇవాళ chetta paluku, అదే కొత్త పలుకు ఆంధ్రజ్యోతి కొత్త పలుకులో కొంచెం, మిగతాది తెలంగాణకు సంబంధించిన అంశం. ఈ రెండు విషయాలలో ఒక ఇంపార్టెంట్ చర్చ, అంటే ఒక ఇంపార్టెంట్ విశ్లేషణ నేను చేయదలుచుకున్నా మిత్రులారా. సో ముఖ్యంగా ఇవాళ ఆ chetta paluku ఏదైతే ఆంధ్రజ్యోతి నారా chandrababu నాయుడికి రైట్ హ్యాండు, ఇటు revanth reddyకి రైటు. ఎందుకంటే ఎక్కడ ప్రభుత్వం ఉంటే అక్కడ ప్రభుత్వం. ఈయన కోరిక ఏంటంటే ఇక్కడ revanth reddy కావాలి, ఆడ chandrababu కావాలి. సో ఆ విధంగానే ఈయన మూవ్మెంట్ చేస్తూ ఉన్నాడు పత్రిక. తెలంగాణలో రేపు ఏం జరుగుతుంది అనేది చెప్పాలంటే అది ఒక ఆంధ్రజ్యోతి పత్రికతోనే సాధ్యం. ఆంధ్రప్రదేశ్లో రేపు పొద్దున ఏం జరుగుతుందో చెప్పాలంటే అది ఆంధ్రజ్యోతితోనే సాధ్యం. ఎందుకంటే ఇప్పుడు ఆంధ్రజ్యోతి అంటే కింగ్ మేకర్. సో ఆ chetta paluku ఏదైతే ఉన్నదో, ఇలా chetta paluku ఆదివారం కాబట్టి chetta paluku వస్తుంది. నేను దాని గురించి ఒక విశ్లేషణ చేయదలుచుకున్నాను. ఎంత చెత్త పలుకైనా దాంట్లో కొంత మంచి పలుకు ఉన్నది. అంటే ఏం చెప్తా ఉన్నాడంటే, ఆంధ్రప్రదేశ్లో నారా chandrababu నాయుడు ప్రభుత్వం ఏర్పాటు చేసిండు, ఆయన కొడుకు lokesh naidu ఉన్నాడు. సో నెక్స్ట్ మరి 2029లో జమిలీ ఎన్నికలు వస్తాయి. సో 2029లో ఎన్నికలు వచ్చే వరకు మరి లోకేషే ముఖ్యమంత్రి అయ్యే విధంగా అక్కడ ఏమన్నా ప్రణాళిక రూపొందించుకున్నాడా chandrababu అంటే ఇప్పటి వరకు లేదు. ఒకటి నెంబర్ 1 పాయింట్. నెంబర్ 2 పాయింట్ ఏంటంటే, chandrababu విషయంలో ఇప్పటి వరకు పాలన మీదనే దృష్టి పెట్టిండు, సంక్షేమం మీద దృష్టి పెట్టిండు తప్పితే ప్రత్యర్థుల మీద దృష్టి పెట్టలే. అంటే jagan mohan reddy మీద దృష్టి పెట్టలేదు. jagan mohan reddyని కనుక బంధించకపోతే, లోపడేయకపోతే రేపు పొద్దున మళ్ళా jagan mohan reddy అంటే ఆయనే ఒక పగబట్టిన నాగుపాము లెక్క లేచే అవకాశాలు ఉంటాయని చెప్పేసి ఈ విషయం నాకు చెప్పిండు. ఇది వాస్తవానికి కరెక్ట్. ఎందుకంటే jagan mohan reddy పైన కంపల్సరీ, ఎందుకంటే నీ సంగతి చెప్తాం అది ఇది అని చెప్పేసి చాలా విషయాలల్లో chandrababu నాయుడు మాట్లాడిండు. సో ఆ విషయాలలో మాట్లాడిన సందర్భంలో మరి ఇప్పటి వరకు jagan mohan reddy మీద చర్యలు తీసుకోలేదు. కాబట్టి jagan mohan reddy లేచే అవకాశాలు ఉన్నాయి. lokesh నాయుడు కూడా నెక్స్ట్ అంటే chandrababu తర్వాత స్థానం lokesh నాయుడుది అనే పరిస్థితుల్లో ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో లేదు. ఇకపోతే pavan kalyan మాత్రం బ్రహ్మాండంగా లేస్తా ఉన్నాడు. pavan kalyan ఆంధ్రప్రదేశ్కు డిప్యూటీ సీఎంగా ఉన్నాడు. అలాగే pavan kalyan నరేంద్ర మోడీ గారికి విధేయుడు ఉన్నాడని చెప్పేసి ఆంధ్రజ్యోతిలో చెత్త పలుకులో ఈ యొక్క చెత్త వాగుడు వాగిండు రాధాకృష్ణ, ఈ విషనాగు. సో ఇది వాస్తవానికి వాస్తవమే, ఇది నిజమే. నరేంద్ర మోడీ గారికి ఈ యొక్క pavan kalyan విధేయుడిగానే ఉన్నాడు. కారణం ఏంటిది? దేశం కోసం ధర్మం కోసం పనిచేసే ప్రతి ఒక్కరికి మనందరం కూడా చేదోడు వాదోడు ఉండాలి. అయితే దీని ఉద్దేశం ఏంటంటే, రేపు పొద్దున ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క telugudesham పార్టీ పోయి బీజేపీ వచ్చే అవకాశాలు లేని వీని కళ్ళు మండుతున్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ముఖ్యంగా దాని సారాంశం అదే. ఏది ఏమైనప్పటికీ వారసత్వం కాదు, వారసత్వాలను నరేంద్ర మోడీ గారు ప్రోత్సహించారు. lokesh naidu కూడా లేస్తాడు కావచ్చు. lokesh naidu కూడా మంచి పేరే ఉన్నది. lokesh naidu కూడా chandrababu తర్వాత అంతడు ఇతడు కావచ్చు. ఇంకా 4 సంవత్సరాలు ఉన్నది. వాస్తవానికి ఏంటంటే ఈయన చెప్పిన దాంట్లో ఒకటి ఏంటంటే అక్కడ జగన్మోహన్ రెడ్డిని ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డిని కానీ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన మనుషులను కానీ ఇప్పటి వరకు అరెస్టులు చేయలేదు, లోపడేయలేదు. సో ఆయనను కనుక లోపడేయకుండా ఇట్లనే వదిలేస్తే రేపు పొద్దున ఏకు మేకై కూర్చుంటాడు అనేది ఈయన చెప్పింది. సేమ్ ఇదే విధంగా తెలంగాణ రాజకీయాలు కూడా. revanth reddy వచ్చి సంవత్సరం దాటింది అంటే అటు ఆంధ్రప్రదేశ్ కంటే ఇంకా ఎక్కువ ఎక్కువ నెలలే అవుతా ఉన్నది revanth reddy వచ్చి. ఇప్పటి వరకు kcr కుటుంబం మీద 5 పైసల వంతు. jagan mohan reddy కంటే kcr ఇంకా బలవంతుడు, డబ్బుల పరంగా కావచ్చు, అలాగే వాక్ చాతుర్యంలో కావచ్చు. ఎందుకంటే jagan mohan reddy ఒక్కడే ఉంటాడు ఇంట్లో మాట్లాడడానికి. కానీ ఇక్కడ kcr వచ్చేసి మొత్తం టోటల్ దేశంలోనే kcr కుటుంబం తెలివికల కుటుంబం ఉన్నది. ఎందుకంటే kcr కావచ్చు, kcr కొడుకు, అల్లుడు, బిడ్డ, వీళ్ళు నలుగురు కూడా చాలా తెలివి కల్లోళ్ళు, డబ్బున్నోళ్ళు కూడా వీళ్ళు. సో మరి వీళ్ళని ఇప్పటివరకు వీళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు తెలంగాణ ప్రభుత్వం, ఈ యొక్క రేవంత్ సర్కార్. సో దీంతో ప్రమాదమే ఖచ్చితంగా. అంటే నెక్స్ట్ ఎట్టి పరిస్థితుల్లో congress ప్రభుత్వం రాదు మిత్రులారా. నెక్స్ట్ ఫైట్ అనేది తెలంగాణలో బీజేపీ వర్సెస్ brs ఫైట్ ఉంటుంది. ఇది 100కు 100% రాజకీయ విశ్లేషకులు, రాజకీయ ఈ యొక్క పొలిటికల్ స్ట్రాటజిస్టులు, రాజకీయ వ్యూహకర్తలు చెప్పేది ఇదే. ఏంటంటే నెక్స్ట్ ఖచ్చితంగా brs వర్సెస్ బీజేపీ ఉంటుంది. ఎందుకంటే congress ఎప్పుడైతే congress ఎక్కడ ఫెయిల్ అయిందంటే ఫస్ట్ హామీల విషయంలో ఫెయిల్ అయింది. అంతేకాకుండా ప్రత్యర్థులను ఎదుర్కోవడంలో ఖచ్చితంగా ఫెయిల్ అయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళ మీద ఎటువంటి అరెస్టులు ఇప్పటివరకు జరగలేదు, భయపడతా ఉన్నాడు ఏమన్నా సింపతి వస్తుందని. సో భయపడే ఏ ఒక్కరు కూడా రాజకీయాలలో రాణించరు ఇది. అలాగే అసెంబ్లీ విషయానికి వస్తే అసెంబ్లీలో బీఆర్ఎస్ని ఎదిరించే సత్తా కాంగ్రెస్కు అక్కడ లేదు అనేది క్లియర్గా అయిపోయింది. చర్చించడానికి వీళ్ళు సిద్ధంగా ఉన్నారు, వాళ్ళు సిద్ధంగా లేరు. ఏ విషయంలోనైనా చర్చ చేయడానికి harish rao కావచ్చు, ktr కావచ్చు, వీళ్ళందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. కానీ ఇంకా ఇప్పటి వరకు ఆ అసెంబ్లీలో ఆ యొక్క శాసనసభలోకి ఇంకా kcr రాలే. చాలామంది అంటారు kcr ఇంటనే మొన్న ఇంటనే అంటే congress ఏంటంటే ఇప్పుడున్న ktr harish రావుతో గెలవలేక kcr ఇంట్లో పన్నావు రా అని చెప్పేసి అంటారు. కానీ వన్స్ kcr కనుక ఆ యొక్క ఫామ్ హౌస్ నుంచి వెళ్ళి అసెంబ్లీకి వస్తే సమాధానం చెప్పే సత్తా, ధైర్యము, దమ్ము, తెలివితేటలు ఏ ఒక్కటి కూడా ఈ యొక్క కాంగ్రెస్కి లేవు. నేను బీఆర్ఎస్ను పొగడడం లేదు మిత్రులారా, ఎందుకంటే వాళ్ళకున్న క్రిమినల్ తెలివితేటలు అన్ని రకాల అన్ని రంగాలలో ఉన్నారు వాళ్ళు, kcr కుటుంబం. కాబట్టి అటు jagan mohan reddy కంటే కూడా బలవంతులు ఎవరంటే kcr. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డికి గురువు ఎవరంటే కూడా kcr అని కూడా మనం చెప్పుకోవచ్చు మిత్రులారా. వాస్తవానికి కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ KCRను ముయ్యాలి, అక్కడ jagan mohan reddyని ముయ్యాలి. అప్పుడే అక్కడ మళ్ళా chandrababu అధికారంలోకి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇక్కడ congress వర్సెస్ బీజేపీ ఎలక్షన్ జరిగే అవకాశాలు ఉంటాయి తప్పితే, లేకపోతే congress మూడో స్థానంలోకే పోతుంది ఇక్కడ తెలంగాణలో. అలాగే మిత్రులారా, ఈ యొక్క అంశం మీద మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి. అలాగే ఈ యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. జై హింద్, జై భారత్.